హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ కర్రీ ఎలా వండాలో చూపిస్తానండి. ఇందులో కోడిగుడ్డు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా వండాలో ఏంటో ప్రాసెస్ అయితే చూసేద్దామండి, పదండి. నేను వచ్చేసి ఒక పావు కిలో చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను అనమాట అండి. ఇలా గింజ కట్టిన చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. మీరు లేతవైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా చిక్కుడుకాయలు తీసుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయలకి ఇలా ఈసులు అయితే తీసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా లోపల కూడా బాగా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఉంటాయన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకుని ఇలా ఈ ఈసులన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా సగానికి కట్ చేసుకుని వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
It helps the speaker lead his audience into the scene he describes
ఇప్పుడు నేను వచ్చేసి కోడిగుడ్లు అయితే ఉడికించుకుంటున్నాను అనమాట అండి.
by creating an imaginary picture.
చూసారు కదా, ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత చల్లటి నీటిలో వేసుకుంటే మనకి కోడిగుడ్డు పెంకులు అనేవి చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి అనమాట.
Usually it's something that moves.
ఇలా క్లీన్ చేసుకున్న ఈ కోడిగుడ్లకు ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు పేలిపోకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ ఇదే విధంగా అన్ని కోడిగుడ్లకు కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు వచ్చేసి ఈ కోడిగుడ్లలో కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్డుకి ఈ పసుపు అనేది బాగా అంటే వరకు ఇలా మసాజ్ చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా బాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను అనమాట అండి.
Well then, why?
అలాగే రెండు పచ్చిమిర్చి అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలన్నమాట అండి. అలాగే కొంచెం అంత కరివేపాకు, అలాగే రెండు మీడియం సైజు టమాటాలు అనమాట అండి. అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అనమాట అండి. చూసారు కదా, మనకి కర్రీకి కావాల్సినవి ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అనమాట అండి. ఇలా నూరేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ అనేది మనకి కాస్త వేడవ్వాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పసుపు రాసి పెట్టుకున్న కోడిగుడ్లను ఇందులోకి వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇలా చిన్న మంట మీద ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కోడిగుడ్లు అనేవి మంచిగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇలా చిక్కుడుకాయలు ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పచ్చివాసన అయితే పోయి చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట కర్రీ అనేది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట అండి చిక్కుడుకాయలు అనేవి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయలని తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా చిక్కుడుకాయలన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకొంచెం అంత ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్ అయితే వేసేసుకుందామండి ఈ ఆయిల్లోకి. ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఒకసారి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కూడా ఇలా ఒకసారి బాగా కలుపుకొని మంచి కలర్ వచ్చేటంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆనియన్స్ అనేవి మంచి కలర్ అయితే వచ్చాయి కదండి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ టమాటా కూడా మనకి మంచిగా మగ్గిపోవాలన్నమాట. అప్పటి వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, టమాటా కూడా చాలా బాగా మగ్గిపోయింది కదండి. ఈ విధంగా మగ్గిపోతే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా చిక్కుడుకాయలు వేసేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కాసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి టమాటా పులుపు ఇదంతా మనకి చిక్కుడుకాయలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా కాసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలన్నమాట. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కారం అయితే వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మీరు మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. చూసారు కదా, కారం కూడా వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకున్నారంటే మనకి కలర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ చిక్కుడుకాయ ముక్కలు అనేవి మనకి మునిగేటంత వరకు కూడా వాటర్ అయితే వేసుకుని మంచిగా చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట అండి.
ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలన్నమాట అండి. ఈ వాటర్ అనేది కాస్త బాయిల్ అవ్వాలన్నమాట అండి మనకి. చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం మసాలాని వేసేసుకోవాలన్నమాట అండి. వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే వేయడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. చూసారు కదా, మనకి ఇంకా కొంచెం అయితే వాటర్ అయితే ఉన్నది కదండి, వాటర్ కూడా కొంచెం ఇంకిపోయేటంత వరకు కూడా ఇలా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కొంచెం అంత వాటర్ ఉన్నప్పుడే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కాసేపు ఉడికించుకోవాలన్నమాట అండి. మీకు ఇంకా పలచగా కావాలనుకుంటే ఈ టైంలో దింపేసుకోవచ్చు, కాస్త చిక్కగా కావాలనుకుంటే కాసేపు ఉడికించుకోవాలన్నమాట అండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ కర్రీ రెడీ అనమాట. ఇలా కోడిగుడ్లు వేసుకుని చిక్కుడుకాయ కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సరేనా అండి, బాయ్ బాయ్.